హలో అండి, welcome back to my channel. ఈరోజు నేను షిరిడీలోని సాయిబాబాని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చాను. ఇంకా నేను నాతో పాటు మొత్తం యాభై ఏడు మంది వరకు మా ఊరి నుండి షిరిడీలోని సాయిబాబాని దర్శనం చేసుకోవడానికి, అలాగే త్రీ డేస్ నిద్ర చేయడానికి అయితే షిరిడి అయితే వచ్చాము. అలాగే షిరిడీలో సాయిబాబాకి హారతి, అలాగే ఎలా ఏ టైంలో జరిగాయి, ఎలా దర్శనం చేసుకున్నాము, ఇంకా మేమున్న త్రీ డేస్లో ఇంకా అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ రోజుకైతే ఫస్ట్ డే ట్రావెలింగ్, అలాగే సెకండ్ డే సాయిబాబాని దర్శనం చేసుకోవడం, ఇవన్నీ ఎలా జరిగినాయో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడ నేను ముందు రోజే బట్టలన్నీ కూడా బ్యాగ్లో ప్యాక్ చేస్తున్నాను. మొత్తం త్రీ డేస్ అయితే స్టే చేయడము, అలాగే ఒకరోజు రావడానికి ఒకరోజు వెళ్ళడానికి అనమాట. మొత్తం ఫైవ్ డేస్. ఇంకా ఇలాగే చపాతీలు, ఇంకా వెజ్ దమ్ బిర్యానీ, అది కూడా అంటే ప్లెయిన్ దమ్ బిర్యానీ, ఏ వెజిటేబుల్స్ కూడా వేయకుండా ప్లెయిన్ బిర్యానీ, ఇవన్నీ కూడా నేను ట్రైన్లోకి పార్సిల్ కోసమని ప్రిపేర్ చేశాను. వీటన్నిటిని కూడా ఇప్పుడు ప్యాకింగ్ అయితే చేసి రెడీగా పెట్టుకున్నాను. అలాగే గోంగూర పచ్చడి, ఇంకా పంచదార ఇవన్నీ కూడా తీసుకువెళ్ళటం అయితే జరిగింది. ఇక ట్రైన్ వచ్చి విజయవాడలో నైన్ టెన్కి అయితే ఉంది. మేమందరం కూడా ఊర్లో నుంచే డైరెక్ట్గా వెహికల్స్ మాట్లాడుకొని రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయ్యాము. ఇంకా అక్కడికి ట్రైన్ ఎక్కిన తర్వాత ఇంకా కష్టాలు అయితే మొదలయ్యాయి. అందరము ఒకే భోగిలో మినిమం ఒక టూ త్రీ బోగీస్లో అయినా మినిమం ఉంటామేమో అనుకున్నాము, అస్సలు వీలు పడలేదు. ఇంకా ట్రైన్ ఎక్కిన కాసేపటికి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఒక్కొక్కరు ఒక్కొక్క భోగిలో పడారని చెప్పాను కదా, అలాగా ఎస్ వన్ నుండి ఎస్ టెన్ వరకు కూడా మా మొత్తం ఉన్నారు. ఏ భోగిలో చూసినా అక్కడక్కడ మా వాళ్ళు టచ్ అవుతా, ఒక్కొక్క దగ్గరేమో ఫైవ్ నెంబర్స్ ఉంటే ఒక్కొక్క దగ్గరేమో టెన్ నెంబర్స్ వరకు కూడా ఉన్నారు. అలాగా మొత్తం కూడా ఇక్కడ ఈ వీడియోలో అయితే కవర్ చేస్తున్నారు, ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కరు ఉన్నారని. ఇంక ఇది వచ్చి మాదనమాట. మేము ఉన్న ప్లేస్లో మా హస్బెండ్, నేను, ఇంకొక ఇద్దరు తప్పితే ఎవరూ లేరు. మొత్తం మ్యాక్సిమం మా భోగిలో అయితే ఫైవ్ నెంబర్స్. అలాగా ఒక్కొక్క చోట అయితే ఒకళ్ళిద్దరు పడినవి కూడా ఉన్నాయి. అలాగా ఆ ట్రైన్లోంచి నడుస్తూ ఉంటే ఒక ఊరు నుండి ఇంకో ఊరు వెళ్ళినంత ఉంది. ఆ వెళ్తూనే ఉన్నాము. అలాగా వెళ్ళినంతసేపు కూడా మధ్య మధ్యలో వాళ్ళేమో కాసేపు మా దగ్గర కూర్చోండి అంటాము, వాళ్ళు కూర్చోబెట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న స్నాక్స్ ఏ ఒకటి తినమని ఇవ్వడము, కాసేపు మాటలు చెప్పుకుంటా మళ్ళీ అక్కడి నుంచి ఇంకొక భోగికి మారటము. అలాగా ఆ రోజు మధ్యాహ్నం వరకు కూడా ఇదే సరిపోయింది. ఈ మధ్యాహ్నం తర్వాత ఎవరి ప్లేసులకు వాళ్ళు వచ్చేసి లంచ్ అయితే చేసేసాము. ఇక తీసుకువెళ్ళిన ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి కదా, ఇక అందరం అక్కడే షేర్ చేసేసుకుని ఇంకా ఫుడ్ కూడా తినేసాము. ఇంకా ఫుడ్ తినేసాక ఇంకా నిద్ర అయితే ఎవరికి రాలేదు. అంటే ఆ రోజే కదా బయలుదేరింది, ఇప్పుడు నిద్ర కష్టాలు ఇప్పుడు తెలియదు, రిటర్న్ వచ్చేటప్పుడు ఆ కష్టాలు అనేవి తెలుస్తాయి. ఎందుకంటే ఉన్న త్రీ డేస్ కూడా దర్శనాలు చేసుకుంటూ ఉంటాము, నిద్ర సరిగ్గా ఉండదు కదా. ఇంకా వచ్చేటప్పుడు అయితే నిద్రలోకి చాలామంది వెళ్తాం, కానీ ఇంక ఇప్పుడు వెళ్ళేటప్పుడు అయితే చాలా ఆడతా పాడతా అయితే ఉన్నాము. చెప్పాను కదా భోగి నెంబర్లు అదే ఎస్ వన్ నుండి ఎస్ టెన్ వరకు ఉన్నాయని, అవి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎస్ త్రీలో ఉన్నాను, ఆ తర్వాత ఎస్ సెవెన్, అసలు ఇటా కంటిన్యూగా వెళ్తూనే ఉన్నాను. ఇంకా అలాగే కాసేపు ఇక్కడ నేనైతే సాయి కోట్ అయితే రాసాను. ఆల్రెడీ ఇంటి దగ్గర రాసాను, అది కొంచెం కంప్లీట్ అవ్వలేదు. అంటే నేను అనుకోవడం అప్పటికప్పుడు అనుకున్నాను ఆ బుక్ కంప్లీట్ చేద్దాము తీసుకువెళ్దామని. ఇక అలాగా ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనుకుంటా అను ఇక్కడ ఇంట్లోనూ రాసి అలాగే ట్రైన్లోకి మొత్తం ఆ రోజులో అయితే కంప్లీట్ చేశాను. తర్వాత రోజు ఎలాగో దిగిపోతాము, ఫస్ట్ దర్శనము ఆ బుక్ తీసుకుని సాయిబాబా దగ్గరికి వెళ్ళాలని ఇంకా అది రాసేసి ఆ తర్వాత ఇంకా టైం చాలా ఉంది, అప్పటికే ఈవినింగ్ అవుతుంది. ఇంకా అందరం కలిసి మళ్ళీ కాసేపు అయితే ఆడుకున్నాము. ట్రైన్లో ఎక్కువగా బోర్ కొట్టకుండా ఈ మధ్య అందరూ హౌసీ గేమ్స్ అయితే ఆడుతున్నారు. ఇంకా ఆ పేపర్సే ఉన్నాయి, సో ఇంకా ఇవే ఇక్కడ ఆడుతున్నాము. అలాగే గెలిచిన వాళ్ళు మిగిలిన గెలవని అందరూ ఓడిపోయిన వాళ్ళందరికీ లాస్ట్లో అయితే పనిష్మెంట్లు ఉన్నాయి. ఇక ఆ పనిష్మెంట్లు కూడా జా చాలా జాయ్ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఈ గేమ్ అయితే ఆడుకున్నాము.
ఎనభై ఒకటి ఎనభై ఒకటి అరవై.
బట్టనేలాగా ఇలా ఉంది, మధ్యలో మేఘం అడ్డం వచ్చింది. ఏంటి మేఘమా?
వీళ్ళందరూ ప్రేక్షకులు. ఇంకా ఈవినింగ్ ఫైవ్కి అలాగే ఇక్కడ అందరం సెటిల్ అయ్యి బయట వ్యూని అయితే ఎంజాయ్ చేస్తున్నాము. ఇంకా నైట్ కూడా ఇక ఫుడ్ తినేసి అయితే పడుకోవటం జరిగింది. ఇంకా ఈ ట్రైన్ వచ్చేసి బందర్ నుంచి సాయినగర్ షిరిడికి ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ అనమాట. ఇది మార్నింగ్ టెన్ నైన్ టెన్కి ఎక్కామని చెప్పాను కదా, మళ్ళీ తర్వాత రోజు నైన్ టెన్కి అయితే షిరిడి వరకు అయితే మనకు చేరుకుంటాము. అందుకే ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ జర్నీ కాబట్టి ఇక ఈవినింగ్ కాసేపు అలాగ చూసేసి ఎవరి ప్లేసుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయి నిద్ర అయితే పోయాము. ఇంకా ఎర్లీ మార్నింగు అందరం లేచి ఇక సాయినగర్ షిరిడికి అయితే చేరుకున్నాము. ఇక్కడ నుంచి ఇక బ్యాగులన్నీ కూడా ఇక ఎవరికి వాళ్ళు తీసుకొని స్టేషన్ బయటకు అయితే వెళ్ళిపోయి అక్కడ నుంచి ఆటో మాట్లాడుకొని మేము ఉండే రూమ్స్కి అయితే వెళ్తున్నాము. ఇక అందరం కూడా ఇక్కడ మొత్తం స్టేషన్ మొత్తం కూడా సాయినగర్ షిరిడికి వెళ్ళే వాళ్ళు ఎక్కడెక్కడ నుంచో వచ్చిన వాళ్ళు ఈ ట్రైన్లో చాలామంది ఉన్నారు. ఇదే లాస్ట్ స్టేషన్ అనమాట. ట్రైన్ నుంచి మొత్తం దిగిపోయారు, అసలు ఖాళీ లేదు స్టేషన్ అంతా కూడా. ఇక వచ్చిన ఆటోలు ఏంటి అవేంటి అందరూ వరుస పెట్టి ఎక్కేసేసి అందరూ కూడా ఎవరి రూమ్స్కి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు.
అవి thirty rupees per head. Address అమ్మ ఇద్దరికి.
ఇద్దరు పడతారు ఎట్లనే ఎందుకు అందరం ఆడకే పోయేది. తర్వాత పెద్ద థర్టీ అంటే.
తర్వాత గుళ్ళోకి దర్శనంకి వెళ్ళినప్పుడు భోజనం నిమిత్తం కూపన్లు ఇస్తున్నాడు, భోజనం చేయమని. ఆ కూపన్లు అందరూ కూడా అడిగి తీసుకోండి, తీసుకొని అట్టే పెట్టుకోండి. రాత్రి ఇక్కడ సైకిల్ బాబు సత్రం ఉప్మా పెడతారు. తినే ఆలోచన ఉంటే ఉప్మా తింటాననుకుంటే వెళ్ళండి, ఈ కూపన్లు ఎందుకు ఉపయోగపడవు. లేదు మేము భోజనంకి వెళ్తాం అనుకుంటే షిరిడి బాబా గారి భోజనాలయం ఉంది, ఏదో ఒక పూట వెళ్ళండి నైట్ నైట్ టైం. ఈ కూపన్లు దానికి ఉపయోగపడతాయి. మీ కూపన్లు ఎక్కడ ఎక్కడ యూజ్ చేయకుండా ఉంటే మాత్రం మాకు హ్యాండ్ ఓవర్ చేయండి, వేరే వాళ్ళకి ఇవ్వడానికి బాగుంటుంది. ఓకే. తర్వాత రేపు నాసిక్ కానీ సింగనాపూర్, ఔరంగాబాద్ ఈయన చెప్తాడని నేను తిరిగి ఆలోచన, మా అందరికీ కూడా ఒకటే బండి ఉంది మాకు, ఆ బండి నేను పెడతాను మీకు. ఓకే. రేపు వెళ్ళే ప్లానింగ్ ఉంటే మీరు ఈయనకి చెప్పండి, లేకపోతే ఎవరైనా మీరు పెద్ద రకంగా తీసుకొని మాట్లాడుకోండి, సరిపోతుంది. ఓకే. ఇంకెంతే, ఇంకేం లేదండి, వెళ్ళండి. ఏమన్నా తర్వాత ఇంకొక విషయం, మీరు గుళ్ళోకి వెళ్ళినప్పుడు మాది విజిటింగ్ కార్డు ఉంటుంది, విజిటింగ్ కార్డు మీరు
ఇంక ఇక్కడ మేమైతే తెలుగు వారికి సంబంధించిన శ్రీ సాయి మయూరి రెసిడెన్సీలో అయితే రూమ్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ మేము త్రీ బెడ్స్ ఉన్న రూమ్స్ అయితే మొత్తం ఎయిట్ అయితే తీసుకున్నాము. ఇంకా నేను లాస్ట్ డే వీడియోలో అయితే ఆ రూమ్స్ ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను. ఇప్పటికైతే ప్రస్తుతానికి రూమ్స్లోనే బ్యాగ్స్ అన్నీ కూడా పెట్టేసి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఈ దర్శనం ఎలా ఉండాలంటే సాయిబాబాకి మన ఇంటి దగ్గర నుంచి వచ్చినప్పుడు ఏ బట్టలతో అయితే ఉన్నామో ఎలాగున్నామో యాజ్ టీజ్గా అలా వెళ్ళి దర్శనం చేసుకుంటే ఇంకా మంచిదంట. దీన్ని పాసి దర్శనం అంటారు. ఈ దర్శనానికి కోసమని ఇప్పుడు మేము ఎలా ఉన్నామో అలాగే, అంటే ఎటువంటి స్నానం చేయలేదు, ఆ పని వచ్చేసి సాయిబాబాని అయితే దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడ ఈ దర్శనం చేసుకోవడానికైతే ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. ఆ గుడి దగ్గరికి వస్తే ఇక్కడ దర్శనం అయితే చేసుకోవచ్చు. అంటే సాయిబాబాని కొంచెం దూరం నుండి చూస్తాము, అంతే తేడా, ఇంకేమీ లేదు. ఇంకా అక్కడ నుంచి వచ్చేసి మేము రూమ్లోకి వెళ్ళైతే ఫ్రెష్ అయితే అయ్యాము. ఇంకా వేరే రూమ్లో మాతో పాటు వచ్చిన వాళ్ళే, వాళ్ళు మగవాళ్ళ దగ్గర ఉన్నాయంట కీస్. వాళ్ళు లోపల హారతి దర్శనానికి డైరెక్ట్గా వెళ్ళిపోయారు, అందుకే వీళ్ళు బయట అయితే కూర్చున్నారు. ఇంకా అక్కడ నుంచి అందరం కలిసి మళ్ళీ సైకిల్ బాబా ఆశ్రమం దగ్గరికి వచ్చి ఇక్కడ భోజనం అయితే చేస్తున్నాము. ఇది కూడా ఫ్రీయే అనమాట. కాకపోతే మనం వెళ్ళేటప్పుడు మన ఇష్టమైతే తోచిందంత వాళ్ళకి ఇవ్వచ్చు, లేదా ఏమీ బలవంతం లేదు. ఇంకా అక్కడ నుంచి డైరెక్ట్గా ఏడో నెంబర్ గేట్ దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకుని బయటకైతే వచ్చేసాను. అంటే ఫోన్లు ఎలాగో ఎలాగో లేవు కాబట్టి నేను బయటకు వచ్చాక ఆల్రెడీ బొట్లు ఉన్నాయి కదా, దర్శనం చేసుకుని బయటకు వచ్చాను. ఇప్పుడు మళ్ళీ రెండోసారి దర్శనానికి అయితే వెళ్ళాను. ఆ సిక్స్టీ ఇయర్స్ది ఏజ్డ్ పర్సన్స్ వాళ్ళది దర్శనం అయితే ఉంది వాళ్ళకి స్పెషల్గా. వాళ్ళతో పాటు ఈసారి నేను వెళ్ళటం జరిగింది. అలాగా రెండోసారి కూడా దర్శనం చేసుకుని బయటకు వచ్చాను.
ఇంకా అలాగే స్పెషల్ ఎంట్రీ దర్శనం టూ హండ్రెడ్ రూపీస్ది. ఇంకా హారతి టికెట్స్ వైజ్గా చూసుకుంటే మార్నింగు అలాగే నైట్ జరిగే హారతులేమో సిక్స్ హండ్రెడ్, మధ్యాహ్నము పన్నెండు గంటలకి అలాగే సాయంత్రం ఆరు గంటలకు వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ టికెట్ అయితే హారతి ఉంటుంది. ఇంక ఇలాగ టికెట్ కాకుండా హారతి కూడా ఇంకొక ఈజీ పద్ధతిలో అయితే వెళ్ళొచ్చు. ఎలాగంటే మార్నింగ్ సిక్స్కి హారతి టైమింగ్ అనుకోండి, మనం త్రీ థర్టీ కల్లా ఫ్రెష్ అయిపోయి సెవెన్ నెంబర్ గేట్ దగ్గరికి వెళ్ళి, అంటే ఇది ఫ్రీ దర్శనం, నార్మల్ దర్శనానికి వెళ్ళి సెవెన్ నెంబర్ గేట్ దగ్గరికి వెళ్ళి మనం క్యూ కడితే అక్కడ నుంచి ఎంత ముందు మనం ఉంటే ఆ క్యూ లైన్లో అంత తొందరగా మనం అక్కడున్న హాల్లోకి అయితే, అంటే సాయిబాబా ఉన్న మండపం దగ్గర ఆ హాల్లోకి అయితే నిండినంత వరకు కూడా మనకు పర్మిషన్ ఇస్తారు. అలాగా ఆ మండపంలో కనుక మనం వెళితే కనుక సాయిబాబాది హారతి ఫ్రీగానే మనం చూడవచ్చు. అదైతే ఇంకా మన లక్ మీద అయితే ఉంటుంది. ఎంత తొందరగా మనం క్యూలో ముందుంటే అంత తొందరగా అయితే హారతిని అయితే అందుకోవచ్చు, అందుకోకపోవచ్చు కూడా చెప్పలేము. అలాగా నేను మొత్తం ఉన్న త్రీ డేస్లో అయితే టూ డేస్ అయితే హారతి చూశాను. ఇంకా దర్శనాలు కాకుండా కొంతమంది అయితే త్రీ ఫోర్ టైమ్స్ కూడా చూశారు. ఇంకా సాయిబాబాని దర్శనం చేసుకోవడానికి వెళ్ళినప్పుడు మొత్తం ఫోర్ లైన్స్ అయితే ఉంటాయి. అందులో మనకి లెఫ్ట్ సైడ్ ఉన్న కార్నర్లో లైన్కి కనుక వెళ్తే సాయిబాబాని దర్శనం చేసుకోవచ్చు. అలాగే పాదాలను కూడా టచ్ చేయడానికి అయితే కుదురుతుంది. అప్పుడే హారతి కానీ ఆ డోర్స్ అన్ని కూడా లాక్ చేసేసారు. మనం ఏదైతే ముందు పాసి దర్శనం అన్నామో ఆ దర్శనానికి కూడా ఎలా ఉండదు, ఇక లోపల దర్శనానికి కూడా ఇక ఎలా ఉండదు, మొత్తం డోర్లన్నీ క్లోజ్ చేసేస్తారు. ఇంకా లోపల ఆల్రెడీ లైన్స్ కట్టుంటే కనుక అవి అంతవరకు మాత్రమే దర్శనానికి అయితే పర్మిషన్ ఉంటుంది. ఇంకా అలాగే బయటకు వచ్చేసాక దర్శనంలోనే స్టార్టింగ్లో అంటే గుడి లోపలే వేప చెట్టు దగ్గర ఒక్కసారి రౌండ్ తిరిగి, అలాగే సాయిబాబాకి నేను బుక్ రాశాను కదా, ఇంకా ఆ బుక్ కూడా హుండీలో వేసి వాళ్ళు ఇచ్చిన ప్రసాదం తీసుకుని బయటకు వచ్చాను. ఇంకా బయట అక్కడే కాంప్లెక్స్ అయితే ఉంది, సాయి కాంప్లెక్స్ అని. ఇంకా ఆ కాంప్లెక్స్లోకి వెళ్ళి షాపింగ్ చేద్దాం. అందులో షిరిడీలో పైతాని పట్టు కానీ ఇంకా బాందిని ప్రింటెడ్ శారీస్ ప్రత్యేకత కాబట్టి ఇంకా అవి చూసాము. చాలా రేట్లు ఉన్నాయి. మేబీ ఇంకా గుడి బయట అయితే తక్కువ ఉంటాయేమో కానీ గుడి దగ్గరలో ఒక షాపులు కాబట్టి చాలా రేట్లు అయితే చెప్పారు. ఇంకా దర్శనం చేసుకుని బయటకు వచ్చినప్పుడు ఫుడ్కి సంబంధించి ఉచిత భోజనం టికెట్లు అయితే ఇస్తారు. ఇంకా ఆ టికెట్స్ తీసుకొని ఇక్కడ లోపలికి వచ్చి భోజనం అయితే చేస్తున్నాము. చపాతీ ఇంకా రైస్ అయితే పెట్టారు. ఇంకా తినేసి ఇక ఆ రోజుకైతే నైట్ రూమ్కి వెళ్ళి స్టే చేసాము. ఇంకా నెక్స్ట్ డే ఇక మేము వేరే ప్లేసెస్ కూడా వెళ్ళాము. అది మెయిన్గా చెప్పుకోదగ్గది ఏంటంటే నాసిక్, గోదావరి పుట్టిన ప్లేస్ అన్నమాట. అలాగే జ్యోతిర్లింగాల్లో ఒకటి త్ర్యంబకేశ్వరం. ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఇంకా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇంక ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.